ఫ్రెండ్స్, గార్డెన్లో మనం క్యారెట్స్ని ఎలా పెంచుకోవచ్చో చూపిస్తానండి. ఇవి క్యారెట్ సీడ్స్ అండి. జీల ఇటుగా కొత్తిమీరలా కనిపిస్తుందండి. మరి ఇవి రీపాట్ చేసుకున్నామంటే
అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సమ్మర్ వచ్చేసిందండి. వడియాలు పెట్టుకునే వాళ్ళకి, అలాగే మనం ఏమైనా ఆడించుకోవాలనుకున్నా చక్కగా ఎండబెట్టుకోవడానికి ఇలాంటి ప్లే ఈ టైం అయితే కరెక్ట్గా సూటబుల్ అవుతుంది కదండి. బాగా ఇలా వేయగానే అలా ఎండిపోతున్నాయి. అయితే ఈరోజు వీడియో ఏంటంటేనండి, క్యారెట్స్ని మనం ఎలా పెంచవచ్చు ఈజీగా సీడ్స్తో సహా. అలాగే ఇప్పుడైతే హార్వెస్ట్ కూడా చేసేద్దాం. మన గార్డెన్లో పెంచుకున్న క్యారెట్స్ ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయో భూమి లోపల కదండి. బయట ఉన్న వెజిటబుల్స్ అయితే ఇలా కనిపిస్తాయి, కానీ భూమి లోపల పెం పండించేవి ఏంటంటే మనకు కనపడవు. అవి ఎంతవరకు ఎదిగాయి, ఎలా ఉన్నాయి ఏంటనేది ఈ వీడియో చూసేద్దాం. అయితే నేను సీడ్స్ నుంచి పెంచానండి. సీడ్స్ వేసుకోవడం కూడా నేను చూపిస్తాను. ఎవరైనా కొత్తగా క్యారెట్స్ని పెంచలేని వాళ్ళకి ఇది యూస్ఫుల్ అండి. కాకపోతే ఇప్పుడు కాదు, ఇది టైం పీరియడ్ ఉంటుంది మనకి. ఈ చలికాలంలో మాత్రమే మనం క్యారెట్స్ని పెంచుకోవాలన్నమాట. వీలైతే మీరు డిసెంబర్లో కానీ లేదా నవంబర్లో వేసేసుకున్నారనుకోండి సీడ్స్, మనకి ఈ ఫిబ్రవరి మార్చ్ వరకు కూడా పండించుకోవచ్చండి చక్కగా. ఇప్పటికైతే ఇంకా కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు వేసుకున్నా కూడా సరిగా రావు, ఎండ కదా. సో క్యారెట్స్ అయితే ఆ టైంలో సూటబుల్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ క్యారెట్స్ని ఎలా సీడ్స్తో పెంచుకున్నామో చూపిస్తానండి. అలాగే ఈ పెంచుకోవడానికి మధ్య మధ్యలో వీటికి ఏమేమి ఫర్టిలైజర్స్ కానీ, దానికి ఫుడ్ ఎలా పెట్టాలి, అది మన క్యారెట్స్ బాగా ఎదగడానికి ఏం చేయాలనేది వీడియోలో మాట్లాడుకుంటూ హార్వెస్ట్ కూడా చేసుకుందాం. పదండి వీడియోలోకి. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వెంట వెంటనే మన వీడియోస్ రావాలంటే బెల్ ఐకాన్ ఉంది, క్లిక్ చేశారంటే ఎప్పుడు వీడియోస్ అప్పుడు మీకు వస్తాయండి. తప్పకుండా చూడండి, ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఓకే అండి, ఇప్పుడు మనం క్యారెట్స్ని సీడ్స్తో ఎలా పెంచుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఎలా వేసాను అనేది ఆ క్లిప్పింగ్ ఉంది, యాడ్ చేస్తున్నాను చూడండి. కారపొడి అండి, చాలా బాగుంది. ఇది మహారాజాస్ కారం, ఇది పచ్చళ్ళ కారం. మన దగ్గర మసాలా కారం కూడా ఉంది. ఇదైతే నేను మొన్ననే వంకాయ పచ్చడి కూడా పెట్టాను, చాలా చాలా టేస్టీగా ఉంది. అలాగే ఇంతకుముందు స్టార్ ఫ్రూట్స్తో కూడా పచ్చడి పెట్టాను. ఇక మసాలా కారం అయితే రోజు డైలీ కూరల్లో యూజ్ చేసుకుంటున్నాం, చాలా టేస్టీగా అయితే ఉందండి. కలర్స్ ఎటువంటి కెమికల్స్ కానీ కలర్స్ కానీ యాడ్ చేసింది కాదు, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. వీళ్ళు గుంటూరు నుంచి తీసుకొచ్చి చక్కగా త్రీ ఫోర్ వన్ గ్రేడ్ ఉన్న మిరపకాయల్ని ఆడించి దంచి ఆడించిన కారపొడి అండి. నేనైతే నమ్ముతున్నాను, చాలామంది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. మీరు కావాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? Thank you.
హాయ్ ఫ్రెండ్స్, గార్డెన్లో మనం క్యారెట్స్ని ఎలా పెంచుకోవచ్చో చూపిస్తానండి. ఇవి క్యారెట్ సీడ్స్ అండి, జీలకర్రలా ఉంటాయి. ఎయిట్ ఇంచెస్ పాట్ కానీ టెన్ ఇంచెస్ పాట్ కానీ తీసుకోండి. ఇందులో మనం మట్టి మిశ్రమం అది కలుపుకొని ఉంచుకుంటాం కదా, దీన్ని చిన్న హోల్లా చేసుకోండి. దాంట్లో ఇవి ఈ సీడ్స్ వేసుకోండి. కొంచెం దూరంగా వేసుకుంటే మనకి డైరెక్ట్గా పెంచేసుకోవచ్చండి. నేనైతే కొంచెం దగ్గరగా వేస్తాను అనమాట. సో మళ్ళీ నేను రీపాట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేయండి. కొద్ది రోజులకి మనకి ఇలాగా సీడ్స్ అనేవి చక్కగా జర్మినేషన్ అవుతాయి. చూస్తున్నారు కదా, అన్ని పాట్స్లో కూడా జర్మినేషన్ అయ్యాయండి. కాకపోతే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని చెప్పి చెప్తున్నాను. ఇది కొంచెం దగ్గరగా వేసేసుకున్నాను. చూసారండి, ఇవి ఎదిగిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది, లైట్గా కొత్తిమీరలా కనిపిస్తుందండి. మరి ఇవి రీపాట్ చేసుకున్నామంటే చక్కగా క్యారెట్స్ని అయితే ఈజీగా గార్డెన్లోనే మనం పెంచేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి.
క్యారెట్ దగ్గరగా వేసుకున్నాం కదండి, తీసేద్దాము. తీసి కొంచెం దూరం దూరంగా వేసుకుందాము. ఈ టబ్లో వేసుకుందామండి, ఖాళీ చేసేసాను.
ఇలా నాకు ఎక్కడ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లోని ఒక్కొక్కటి ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ విధంగా నాటుకున్నానండి. అయితే ఇవి మనం నాటిన తర్వాత మూడు నుంచి నాలుగు నెలల వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడైతే హార్వెస్ట్ టైం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే ఇవి హార్వెస్ట్ చేస్తున్నాను. అసలు నాకైతే చాలా కన్ఫ్యూజింగ్గా ఉందండి. అసలు క్యారెట్స్ చూడండి, అసలు ఊహించలేదు నేను పొడవుగా వస్తాయి అనుకున్నానండి, రౌండ్గా వచ్చాయన్నమాట. మరి ఇది నాకు తెలిసి ఇక్కడ నా ఫాల్టా లేకపోతే ఏంటి మట్టి ఫాల్టా ఏంటో అర్థం కావట్లేదండి. పొడవుగా రావాలి కదా క్యారెట్స్, పొట్టిగా రౌండ్గా క్యా మన బీట్రూట్ లాగా వచ్చాయి. అందులోనూ కొంచెం చిన్న సైజే వచ్చాయండి. సో నేను మధ్య మధ్యలో అయితే మెన్యూర్ ఇచ్చాను, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇచ్చాను. మరి ఎందుకని ఈ విధంగా వచ్చాయో, ఇదైతే రౌండ్ క్యారెట్ అయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నానండి. నాకు నేను సీడ్స్ కొన్నాను అనమాట. ఎక్కడంటే మన ఆర్గానిక్ మేళా జరిగింది కదండి, అక్కడ కవర్లో మీకు చూపించాను కదా ఇప్పుడు నేను వేయడం, అలా కవర్తో ఇచ్చారనమాట. ఈ విధంగా నేను వేసిన విత్తనాలే. మరి ఇది వెరైటీ అలా అయ్యి ఉండొచ్చేమో, నాకైతే కన్ఫ్యూజింగ్గానే ఉంది. నేను హిట్ అయ్యానా క్యారెట్స్ పండించడంలో ఫట్ అయ్యానా అనేది మీరే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇప్పుడైతే కొన్ని అయితే రౌండ్గానే కొంచెం లావుగా వచ్చాయండి, కొన్ని పొడవైతే అస్సలు రాలేదు, పొడవుగా లేవు, అన్నీ రౌండ్ రౌండ్గానే ఉన్నాయి. మీకు అన్నీ కూడా ఇప్పుడు నేను తీసి చూపిస్తాను. ఇంకా టైం కూడా అయిపోయిందని నాకు ఎందుకు అనిపించిందంటే అక్కడ మనకి పైన పూత కూడా వచ్చేస్తుంది అనమాట అండి. సో మనకి పూత వచ్చిందంటే సీడ్స్కి ఫామ్ అయిపోతున్నట్టు లెక్క, ఎందుకంటే ఇంకా ముదిరిపోతున్నాయి అనమాట. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేయకపోతే అవి గట్టిగా అయిపోతాయి, క్యారెట్స్ ముదిరిపోతాయి. అందుకని నేను అన్నీ కూడా తీసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు అన్ని క్యారెట్స్ నేను తీసి చూస్తున్నాను, అన్నీ ఒకే టైప్లో వచ్చాయండి, మొత్తం అన్నీ ఒకే రౌండ్గా. సో ఈ విధంగా వచ్చాయి. మనం క్యారెట్స్ని పండించడంలో ఫస్ట్ టైం వేసినప్పుడైతే పొడవుగానే వచ్చాయండి నాకు. ఒక ఇయర్ వేసాను ఫస్ట్ ఇయరు. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మధ్యలో నేను వన్ ఇయర్ వేయలేదు, మళ్ళీ ఈ ఇయర్ వేసాను అనమాట. కొని వేసినప్పటికీ మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయి. పోన్లేండి, ఏదో ఒకటి కొంచెమన్నా వచ్చింది, అది నాకు హ్యాపీనెస్ అనమాట, మొత్తం ఫెయిల్యూర్ అవ్వకుండా. సో కొన్ని అయితే లాగుతుంటే రావట్లేదు, దానికి మనం ఏదైనా ఇన్స్ట్రుమెంట్ తీసి మనం దాంతో తవ్వాలి. ఏదైనా రౌండ్ టే రౌండ్ దాంట్లో వేసానండి, రౌండ్ టబ్స్లోని. ఇగోండి ఈ విధంగా అన్నీ కూడా అదే షేప్లో వచ్చాయి, రౌండ్గానే వస్తున్నాయి. సో అన్నీ ఒకసారి తవ్వి చూస్తున్నాను అనమాట. మనం అంటే నేను టబ్స్ కూడా అప్పుడు ఖాళీ లేదండి వేయడానికి. నాకు రెండు టబ్స్ నేను బీరపాదులు వేసిన తర్వాత యూస్ చేసిన టబ్లోనే కొంచెం మెన్యూర్ని యాడ్ చేసి దాంట్లోనే వేసేసాను అనమాట. కొంచెం గుల్లగా అయితే లేదండి మట్టి, గుల్లగా ఉంటే ఇంకా బాగున్నేమో అనిపించింది నాకు. అది ఒకటి చూసుకోండి మీరు ఎప్పుడైనా వేసుకునేటప్పుడు, అప్పటికప్పుడు కంపోస్టులు చేసుకున్న మట్టి లూజ్గా ఉండేదే వేసుకుంటే బెస్ట్ అనమాట. లోపల వేర్లు కూడా చాలా బలంగా పాకేయండి. ఆ రెండు టబ్స్లోవి నేను తీసాను, అన్ని సీడ్స్ అన్నీ కూడా మొత్తానికి క్యారెట్ అయితే ఫామ్ అయింది, చిన్న సైజులో వచ్చాయన్నమాట. సో ఇదండి ఇప్పుడు ఈరోజు మనం తెంపుకున్న క్యారెట్స్ అయితే. మీకు పూత వచ్చింది కూడా చూపిస్తాను. ఆ పూత ఉన్నదానికైతే క్యారెట్ అడుగున లేదండి, ఓన్లీ పువ్వే వచ్చింది పైన. ఇంకోండి మట్టి అయితే ఈ విధంగా ఉంది. ఇదిగోండి పూత. సో ఇలా ఇలా వస్తుందన్నమాట. ఇది కూడా తీసి చూస్తే దానికి మనకి క్యారెట్ అయితే ఫామ్ అవ్వలేదు, వేర్లు మాత్రమే ఉన్నాయి. ఇంకొక దానికైతే చిన్న క్యారెట్ ఉంది. ఒకటైతే రెడ్ క్యారెట్ వచ్చిందండి, రెడ్ కలర్లో వచ్చింది ఒకటి. అంటే సీడ్ కలిసి ఉంటుంది ఒకవేళ అందులో. అయితే ఇప్పటికైతే హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను వేసుకున్న రెండు టబ్స్లోని ఇన్ని క్యారెట్స్ వచ్చాయండి. అయితే ఈ క్యారెట్స్ ఇలా రావడానికి కారణం నేనైతే కొన్ని రౌండ్ క్యారెట్ అయినా అయ్యి ఉండొచ్చు, లేదా టబ్స్లో నేను నెమటోడ్స్ ఉన్నాయి చూసుకోకుండా వేయడం అయినా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే నాకు కొన్ని సీ కొన్ని వేర్లకి నెమటోడ్స్ కనిపిస్తున్నాయండి. కొంచెం నెమటోడ్స్ వల్ల కూడా మనకి ఏది కూడా పెరగదనమాట అండి. నెమటోడ్స్ ఉంటే పెరగనివ్వదు, ఆ విధంగా అయినా అయ్యి ఉండొచ్చు, అదే ఫాల్ట్ అనుకుంటున్నాను. సో ఇదండి. మరి నేను ఈసారి మాత్రం ఇలాంటి మిస్టేక్ రాకుండా మళ్ళీ సాయిల్ని జాగ్రత్తగా కలుపుకొని లూజ్ సాయిల్ని, నెమటోడ్స్ లేని సాయిల్ని వేసుకొని అప్పుడు క్యారెట్ని బీరూట్ బీట్రూట్ని కూడా పెంచాలనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా అది కూడా పెంచుదాము. సో ఇదండి మన హార్వెస్ట్. మరి క్యారెట్స్ని పెంచడానికి నేను తీసుకున్న జాగ్రత్తలు అయితే ఇవి. మీరు మీకు ఎలాగ అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.